ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ నెలకు సంబంధించి 8,190 మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల కింద దివ్యాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వారికి పెన్షన్లు అందిస్తున్న విషయం అయితే మనకు తెలిసిన విషయమే. ఈ క్రమంలో రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పెన్షన్ కోరుతూ వచ్చిన పెండింగ్ దరఖాస్తులను పరిశీలించిన అనంతరం అర్హత కలిగిన వారికి కొత్త పెన్షన్లు ఆమోదించినట్లు ఇప్పుడు సమాచారం. అయితే డిసెంబర్ 1వ తేదీ నుండి 8,190 మందికి కొత్త పెన్షన్లు అందించనున్నారు. మరోవైపు డిసెంబర్ నెల పెన్షన్ల కోసం ఏపీ ప్రభుత్వం ఇప్పటికే 2,738 కోట్ల రూపాయలు విడుదల చేసింది. అయితే మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి నెల లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ల పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రతి నెల రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో పర్యటిస్తూ సీఎం స్వయంగా లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్లి వారి చేతికి పెన్షన్ల సొమ్ము అందిస్తున్నారు. అలాగే వారి కుటుంబ బాగోగులు తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలో డిసెంబర్ 1వ తేదీ ఏలూరు జిల్లాలో చంద్రబాబు పర్యటించనున్నారు. ఈ పర్యటనకు ఇప్పటికే షెడ్యూల్ ఖరారైంది. ఈ షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ 1వ తేదీ ఉంగుటూరు మండలంలో మల్లుగూడెం, గోపీనాథపట్నంలో చంద్రబాబు పర్యటిస్తారు. ఏదైతే ప్రజా వేదిక కార్యక్రమం, కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీతో పాటుగా అనంతరం నల్లమాడులో జరిగే ప్రజా వేదిక కార్యక్రమానికి హాజరవుతారు. అనంతరం టీడీపీ కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారని సీఎంఓ వర్గాలు వెల్లడించాయి.